జిల్లాపై వరద ప్రభావం, పర్యాటక అభివృద్ధికి ప్రణాళికలు, విజయవంతంగా P4 కార్యక్రమం ఇలా పలు అంశాలతో కూడిన డాక్టర్ బి.ఆర్.అంబేద్కర్ కోనసీమ జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. జిల్లాలోని పి గన్నవరం మండలం గంటి పెదపూడి శివారు గ్రామాలైన బూరుగులంక, గంటి పెదపూడి లంక, అరిగెలవారిపేట, ఊడిమూడి లంక ప్రజల రాకపోకలు సాగించే తాత్కాలిక గట్టు మార్గం వరద నీటి ప్రవాహానికి కొట్టుకుపోవడంతో కొత్తపేట రెవెన్యూ డివిజనల్ అధికారి టి సాయినాథ్ జయచంద్ర గాంధీ లంక ప్రాంతాలను పరిశీలించారు. పడవలపై ప్రయాణాలు సాగిస్తున్న లంకవాసులు ఖచ్చితంగా లైఫ్ జాకెట్లను ధరించాలని ఆయన సూచించారు. విద్యే ఏకైక ఆయుధంగా భావించి చదువుకోవాలనే ఆశయంతో సంక్షేమ వసతి గృహాల్లో చేరే పేద విద్యార్థుల భవితకు సోపానాలుగా వసతి గృహాలు నిలుపుతున్నట్లు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల ఆంజనేయ స్వామి అన్నారు. అమలాపురం కలెక్టరేట్లో జిల్లాలో సంక్షేమ వసతి గృహాల పాఠశాలల్లో విద్యార్థులకు అందుతున్న సౌకర్యాలు, టీచర్ల బోధనా తీరు, విద్యార్థుల ప్రగతి ఇలా పలు అంశాలపై అధికారులతో సమీక్షించారు. ప్రపంచవ్యాప్తంగా జనాభాకు సంబంధించిన అంశాలపై అవగాహన పెంచడానికి ప్రతి సంవత్సరం జూలై 11న ప్రపంచ జనాభా దినోత్సవాన్ని జరుపుకుంటారని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ వెల్లడించారు. అమలాపురం కలెక్టరేట్లో ప్రపంచ జనాభా దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రచార బ్యానర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పెరుగుతున్న ప్రపంచ జనాభా వల్ల కలిగే క్లిష్టమైన సమస్యలపై దృష్టిని ప్రపంచ జనాభా దినోత్సవం ఆకర్షిస్తుందన్నారు. Dindi, Atreyapuram, Antarvedi beach adventure water sports facility సౌకర్యాలను మెరుగుపరిచేందుకు 6 పాయింట్లను గుర్తించి టెండర్లు పిలవడం జరిగిందని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ తెలిపారు. పర్యాటక శాఖ అధికారులు, బోటింగ్ పాయింట్లకు సంబంధించిన ఏజెన్సీల ప్రతినిధులతో జిల్లా కలెక్టర్ సమావేశం నిర్వహించారు. అంతర్వేది ఏటా వేలాది మంది యాత్రికులను ఆకర్షిస్తుందని, అయితే పర్యాటకంగా మౌలిక సదుపాయాల పరంగా మరింత అభివృద్ధి పరచాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. అభివృద్ధి దిశగా పోస్టాఫీసులు పనిచేస్తున్నాయని కేంద్ర కమ్యూనికేషన్స్, గ్రామీణాభివృద్ధి శాఖల సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ వెల్లడించారు. రాజోలులో 2,20,00,000 రూపాయలతో నిర్మించిన హెడ్ పోస్టాఫీస్ భవనాన్ని ప్రారంభించిన సందర్భంగా ఆయన మాట్లాడుతూ సేవింగ్స్ బ్యాంక్, పేమెంట్స్ బ్యాంక్గా పోస్టాఫీసులు పనిచేస్తున్నాయన్నారు. తల్లికి వందనం పథకం ద్వారా లబ్ధిదారులకు 1500 కోట్ల రూపాయలు పోస్టల్ శాఖ ద్వారా పంపిణీ చేయటం జరిగిందన్నారు. పేదరికం లేని సమాజం కోసమే జిల్లాలో 64,000 బంగారు కుటుంబాల పేదలను పైకి తీసుకువచ్చేలా ధనవంతులు ముందుకు వచ్చి ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ పిలుపునిచ్చారు. సమాజంలో ఆర్థిక అసమానతలు తొలగించి పేదరికం లేని సమాజాన్ని రూపొందించాలన్నదే P4 కార్యక్రమం ప్రధాన ఉద్దేశమన్నారు. అంతర్వేది మినీ హార్బర్ అభివృద్ధి, టూరిజం అభివృద్ధికై అడ్వెంచర్ బోటింగ్ యాక్టివిటీ కొరకు స్థల సేకరణకు కృషి చేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ వెల్లడించారు. అంతర్వేది సముద్ర ముఖద్వారం వద్ద బోట్లో ప్రయాణించి మినీ ఫిషింగ్ హార్బర్ కార్యకలాపాలను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మినీ ఫిషింగ్ హార్బర్ నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం 14 మంది సభ్యులతో కూడిన నిర్వహణ కమిటీని ఏర్పాటు చేసిందన్నారు.
ప్రధానమంత్రి సూర్యఘర్ పథకం ద్వారా కోనసీమ జిల్లాలో ఆగస్టు నెలాఖరు నాటికి సుమారు 10,000 ఎస్సీ, ఎస్టీ కుటుంబాల వారికి ఉచితంగా యూనిట్లు నెలకొల్పాలని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ నిర్దేశించారు. అమలాపురం కలెక్టరేట్లో పీఎం సూర్యఘర్ పథకం అమలుపై సమీక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రధానమంత్రి సూర్యఘర్ ద్వారా వినియోగదారుడే ఉత్పత్తిదారుడిగా మారే అవకాశం ఉందన్నారు. 2 కిలోవాట్ల వరకు ఎస్సీ, ఎస్టీల వారికి ఉచితంగా యూనిట్ల స్థాపనకు చర్యలు చేపట్టాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రాన్ని ప్రగతి పథంలో పయనింపచేసే దిశగా అహర్నిశలు శ్రమిస్తుందని రాష్ట్ర రోడ్లు, భవనాలు, మౌలిక సదుపాయాలు, పెట్టుబడుల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అన్నారు. రావులపాలెం మండలం గోపాలపురం గ్రామంలో కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావుతో కలిసి సుమారు 3 కోట్ల రూపాయలతో అంచనా వ్యయంతో నిర్మించిన పలు రహదారుల నిర్మాణాలను మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కూటమి పాలన పట్ల ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారన్నారు. ప్రజా సంక్షేమమే లక్ష్యంగా, రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా కూటమి ప్రభుత్వ పాలన ముందుకు సాగుతుందని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా రామచంద్రపురం నియోజకవర్గంలో ఇంటింటి పర్యటన చేసి కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తున్నారు. తల్లికి వందనం, పింఛన్ల పెంపు, డిఎస్సి నియామకాలు, ఏడాదికి 3 సిలిండర్ల ఉచితంతో పాటు అన్నదాత సుఖీభవ పథకాలు విజయవంతంగా అమలు చేశామన్నారు. ఆగస్టు 15 నుంచి మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం హామీని నెరవేరుస్తున్నామన్నారు. ఇప్పటి వరకు డాక్టర్ బి.ఆర్.అంబేద్కర్ కోనసీమ జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో ఆగస్టు నెల సమాచార లేఖలో కలుసుకుందాం. వ్యాఖ్యానం కె.వి.ఎస్.ఎన్ మూర్తి, డాక్టర్ బి.ఆర్.అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆకాశవాణి ప్రతినిధి.